శ్రీ గురుభ్యో నమః. నమో విశ్వకర్మణే. విశ్వకర్మ సమారంభం విశ్వరూపాయ మధ్యమాస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరం, వందే గురు పరంపరం. కావడి నెల ఈ మాసమున 16/7/2025 ప్రారంభమవుతా ఉన్నది. కాబట్టి కావడి ఎత్తే వాళ్ళందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఉండండి. ఆ సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క అనుగ్రహం పొందండి. అలాగే కావడి ఎవరు ప్రారంభం చేసినారు, ఎవరు మూలకర్త, కావడి ఎత్తటం ప్రధానంగా మొట్టమొదటిసారిగా కావడి ఎత్తినది ఎవరు అనేది, కావడి ఎత్తే వాళ్ళు చిన్నపాటి తప్పులు చేయడం వలన వారికి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం కలగదు. ఆ చిన్న తప్పులు ఏవి అనేది ఇప్పుడు తెలుసుకోండి. కొంతమంది అయితే జన్మ కావడి ఎత్తుతూ ఉంటారు. అలాగే కొంతమంది 3 సార్లు 4 సార్లు ఎత్తుతూ ఉంటారు. కానీ కావడి ఎత్తే ప్రతి ఒక్కరూ నిష్ఠ నియమమును పాటించి స్వామివారి యొక్క అనుగ్రహం పొందితే వారికి సర్వ కోరికలు నెరవేరుతాయి. కారణమేమి అంటే అత్యంత శక్తివంతమైన స్వామివారు, దేవతామూర్తులకందరికీ సైన్యాధిపతి అయినటువంటి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి యొక్క అనుగ్రహం పొందటం ఆషామాషి అయిన విషయం కాదు. నేను జన్మ కావిడి ఎత్తినాను, అలాగే నేను ఈ 3 సార్లు ఎత్తినాను, 4 సార్లు ఎత్తినాను, అయినా ఫలం లేదు, ఫలితం లేదు అనే వారందరూ కూడా ప్రధానంగా ఈ ఒక్క విషయాన్ని గమనం చేసుకోండి. భక్తి శ్రద్ధలతో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని కొలిస్తే ఆ స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఈ చిన్న కథను గమనం చేయండి. కావడి ఎవరు మొట్టమొదటిసారిగా కావడి ఎవరు ఎత్తినారనేది మీకు అందరికీ తెలుస్తుంది. పూర్వకాలమున దేవదానవుల యుద్ధము జరుగుతూ ఉంటే, అంటే పూర్వకాలంలో దేవతలకు రాక్షసులకు యుద్ధము జరుగుతూ ఉన్నప్పుడు అక్కడ హిడింబడనే ఒక రాక్షసుడు ప్రాణభీతితో, ఆ హిడింబడనే రాక్షసుడు ప్రాణభీతితో అగస్త్య మహాముని యొక్క ఆశ్రమానికి వెళ్ళి స్వామివారిని అర్చిస్తాడు. స్వామి, నాకు ప్రాణభిక్ష ఏ విధంగా కలుగుతుందో మీరు నాకు సెలవియండి అని అక్కడ స్వామివారిని వేడుకుంటే, అప్పుడు అగస్త్య మహాముని, నాయన, ఇచ్చటి నుంచి ఉత్తర దిశగా వెళితే కైలాస పర్వతం వస్తుంది. అక్కడ కైలాస పర్వతం దగ్గర శివగిరి, శక్తిగిరి అనే 2 కొండలను నీవు తీసుకొని రానాయన, నీకు అన్ని విధాల అనుకూలం కలిగి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కృపా కటాక్షాలు కలుగుతుంది అని చెప్పడం జరుగుతుంది. ఈయన అదేవిధంగా ఈ హిడింబన్ అనే ఆయన, ఈ రాక్షసుడు కైలాస సమీపం చేరి అక్కడున్న శివగిరి, శక్తిగిరిని రెండింటిని చూసి అక్కడున్న గంగానదిలో స్నానం చేసి ఈ 2 కొండలను మనం ఏ విధంగా తీసుకుని వెళ్ళాలి అని ఆయన ఆలోచన చేస్తూ ఉంటాడు. అప్పుడు ఆయన బుర్రలో ఒక ఆలోచన తట్టుతుంది, ఏదైనా ఒక చెట్టుని ఒక దాన్నో ఎత్తుకొని మనం ఎత్తుకొని పోవచ్చు అని ఆయన ఆలోచన కలిగినప్పుడు ఒక పెద్ద భారీ వృక్షాన్ని నేల దొబ్బి ఆ వృక్షముకున్న ఆకులు కొమ్మలను నరికేసి ఆ వృక్షానికి అటు సైడు ఇటు సైడు ఆయన కావడిగా కట్టుకొని ఈ రెండు కొండల్ని ఆయన భుజం మీద వేసుకొని ఎత్తుకుని వస్తూ ఉంటాడు. అలా వస్తూ వస్తూ ఉండగా మార్గమధ్యలో పళని క్షేత్ర సమీపంలో ఆయనకు అలసట కలుగుతుంది. ఈ అలసట కలిగినప్పుడు ఆయన కొద్దిసేపు స్వేద తీరుతామని ఆ కొండలను అక్కడ దింపడం జరుగుతుంది. అలా జరిగినప్పుడు పక్కనున్న కొండపైన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వాముల వారు బాలరూపంలో అత్యంత ఆనందంగా ఆయన నవ్వుతూ ఉంటాడు ఈ రాక్షసుని యొక్క అవస్థను చూసి. అప్పుడు ఈ రాక్షసుడు అత్యంత కోపోద్రేకుడై, నన్ను చూసి నీవు నవ్వుతావా, నీవు చిన్న బాలుడివి అని ఆగ్రహించి స్వామివారి పైనకి దూసుకుని వెళ్తాడు. ఆ కొండ ఎక్కుతూ స్వామివారిని కొట్టాలనే ఒక్క ఆలోచనతో వేగంగా వెళ్తాడు. అప్పుడు స్వామివారు వాని యొక్క గుణాన్ని గ్రహించి, వారి యొక్క ఆలోచన గ్రహించి స్వామివారు వాడు సమీపంగా రాక్షసుడు పోవడం జరిగితే స్వామివారు ఒక్క దెబ్బ కొడతాడు ఈ హిడింబన్ని. ఆ ఒక్క దెబ్బకి అతల వితల తలాతల పాతాల రసాతల భూతల అన్ని లోకములు ఆయనకి ఎగిర్రని తిరిగినట్లు కనబడుస్తుంది. స్వామివారి దెబ్బ అంటే ఆషామాషిగా ఉండదు కదా. అప్పుడు ఈ రాక్షసుడు తన ఎదురుగా ఉన్నది సాక్షాత్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతామూర్తి అని గ్రహించి స్వామివారి పాదములను శరణు కోరుతాడు. అలా శరణు కోరిన ఆ హిడింబన్ని స్వామివారు దయామూర్తి కాబట్టి ఆయన, నాయన నీకు అభయం ఇస్తా ఉన్నాను, నీకు ఎటువంటి అపాయము జరగదు అని అభయాన్ని ఇస్తాడు. అప్పుడు ఈ హిడింబడు, స్వామి నేను కావడి రూపంలో ఈ రెండు కొండలను ఎత్తుకొని వచ్చినందువలన నీ దర్శన భాగ్యం నాకు కలిగింది. అలాగే నేటి మొదలు ఎవరైనా భక్తులు ఇలా కావడి రూపంలో నీ దగ్గరికి కావడి ఎత్తుకొని వస్తే వారందరి కోరికలు మన్నించి వారందరికీ శుభాన్ని కలుగజేయి అనిందా హిడింబడు వేడుకొనగా అప్పుడు స్వామివారు అనుగ్రహిస్తారు. అలానే స్వామివారి యొక్క అనుగ్రహం పొందిన హిడింబుడు ఇంకొక కోరిక కోరుతాడు. స్వామి, నావలే కావడి ఎత్తుకొని వచ్చే ప్రతి ఒక్కరిని నీవు అనుగ్రహించాలి స్వామి అంటే హిడింబని యొక్క ఆ గుణాన్ని స్వామివారు అభినందిస్తూ, నాయన నేటి నుండి కావడి ఎవరైనా కానీ ఎత్తుకొని వచ్చే వాళ్ళందరూ కూడా ప్రథమంగా నిన్ను దర్శనం చేసి ఒకవేళ నైవేద్యం పెట్టినా కూడా ప్రథమంగా నీకు నైవేద్యం పెట్టిన తర్వాతే నేను ఆరగిస్తాను. అలాగే నన్ను దర్శనం చేసుకునే వాళ్ళు నిన్ను దర్శించిన తర్వాత నన్ను దర్శనం చేసుకుంటే వారి యొక్క కోరికలు తీరుస్తాను అని స్వామివారు అనుగ్రహంతో అభయహస్తముగా ఆయన స్వామివారు చూపిస్తారు. అప్పుడు హిడింబుడు అత్యంత ఆనందపడతాడు. ఈ విధంగా ప్రథమంగా కావడి ప్రారంభమైనది హిడింబన్ అనే రాక్షసుడు ప్రారంభం చేసినాడు. అలాగే కావడి ఎత్తే వాళ్ళు చేసేటువంటి చిన్న తప్పులు ఏమి అనేది నేను ఇప్పుడు మీ అందరికీ వివరంగా చెప్తాను. కొద్దిగా ఓపికగా వినండి. స్వామివారి యొక్క అనుగ్రహం కలిగేటువంటి యొక్క నాలుగు వాక్యాలు.
ఈ కావడి ఎత్తే వాళ్ళు ఇక్కడ రేవు దగ్గరనో లేకపోతే ఏరు దగ్గరనో నది దగ్గర పోయి కావడి అక్కడ 12 రకములైన అభిషేకములు సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క కావడికి 12 రకముల అభిషేకములు కలవు. వీటన్నింటినీ నెక్స్ట్ నేను వీడియోలో మీ అందరికీ వివరణగా చెప్తాను. ఏ అభిషేకం ప్రారంభం చేయాలి, ఏ అభిషేకంతో మనం ముగింపు చేయాలి అనేది చెప్తాను. ఈ 12 రకములైన అభిషేకములు చేసిన తర్వాత అక్కడ కావిడిని అలంకరించుకున్న తర్వాత అప్పుడు బిల్వము యొక్క కాయను, బిల్వకాయ అంటే బిల్వ వృక్షంలోని కాయలను అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి బుట్టలో వేయాలి. ఎందుకంటే ఇవే శివగిరి శక్తిగిరి అనేవి ఈ బిల్వకాయలే. కాబట్టి ఈ బిల్వకాయల్ని హిడింబుడు ఏ విధంగా గంగానది స్నానం చేసి శివగిరి శక్తిగిరిని ఎత్తుకొని వచ్చినాడో బుట్టలో, కావడి బుట్టలో మాదిరిగా, అలాగే ఈ కాయలను కూడా, బిల్వ కాయలను కూడా అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి వేసుకుంటే వామపక్కగా వేసిన కాయ శక్తిగిరిగా, దక్షిణ పక్కంగా వేసిన కాయ ఇది శివగిరిగా స్వామివారు స్వీకరిస్తారు. ఈ కాయల్ని బుట్టలో వేసుకొని మనం అత్యంత భక్తి శ్రద్ధలతో మనము తీసుకురావాలి. అలా తీసుకొని వచ్చిన తర్వాత మనం ఇంట్లో మనం స్వామివారికి ఏ యొక్క నైవేద్యాన్ని మనం పెడతామో ఆ నైవేద్యములన్నీ కూడా హిడింబన్ అనే ఆయనకి ఇంటి బయట, ఎందుకంటే రాక్షసుని మనము ఇంట్లో ఆహ్వానం చేసి భోజనం పెట్టలేము కాబట్టి ఆయన కడప బయట ఆయనకి హిడింబన్ తలిగా ఆయన అంటారు. ఆయనకి బయట ఆ తలిగ భోజనం పెట్టి ఆయనకి అనుగ్రహం మనం ఇంటి దగ్గరే మనం పొందాలి. ఈ విధంగా మేము నీకు నైవేద్యం సమర్పించినామవ్వా, మేము స్వామివారి సన్నిధికి వస్తాము, మాకు స్వామివారి యొక్క దర్శనము మాకు అత్యంత సులభంగా కలిగేనట్లు చెయ్యి అని మనం ఆయన్ని ఇక్కడే మనం వేడుకుంటాం. అలా మనము ఆయనకి నైవేద్యం పెట్టిన తర్వాత స్వామివారికి నైవేద్యం మనం పెడతాం. స్వామివారికి నైవేద్యం పెట్టి మనము ఈ కావడిని ఎత్తుకొని బయలుదేరేటప్పుడు అక్కడ కావడి ఎత్తుకున్న ఆయన దీక్ష దక్షుడు కాబట్టి ఆయన యొక్క పాదపద్మములను మనము కడిగి ప్రక్షాళన చేసి ఆ నీటిని మనం నెత్తిని చల్లుకోవాలి. అంటే ఇక్కడ ఏ మాటి దోషము లేదు, ఆయన వయసుతో పని లేదు, ఏమీ ఇదే లేదు. అక్కడ ఆయన దీక్ష దురంధరుడు, దీక్షా దత్తుడు కాబట్టి అలా వెళ్ళేవారికి కావడి బుట్టలో కానుకలు సమర్పించడం ఒక ఆనవాయితీ ఉన్నది. కానుకలు ఎందుకు సమర్పిస్తారు అంటే ఈయన ఈ దీక్ష తీసుకోండి ఆయన ఆ బుట్టలో పడిన ధనంతో ఆయన మార్గమధ్యంలో ఆహారాన్ని ఆయన స్వీకరిస్తే ఆయన స్వీకరించే ఆహారము ఆయన 4 మెతులు తిన్నాడంటే మనకి ఈ ఆహారము 4 సంవత్సరాలు మనకి ఇంట్లో కొరత ఉండదు భోజనానికి. కాబట్టి బుట్టల్లో డబ్బులు వేయడం ఆనవాయితీ. యాత్రలకు వెళ్ళే వారికి ప్రతి ఒక్కరికి డబ్బులు ఇచ్చి పంపించడం మన హిందూ సనాతన ధర్మంలోని ఆచారమే.
అలా కావడి ఎత్తుకుని వెళ్ళిన తర్వాత మనము ప్రతి ఒక్కరము కూడా నియమ నిష్టలను పాటించాలి. ఆయన తిరిగి ఇంటికి వచ్చే వరకు మన ఇంట్లో దీపాన్ని వెలిగించి ఆ దీపం ఆరకుండా చూసుకుంటూ, అలాగే స్వామివారి యొక్క నామస్మరణ చేస్తూ, స్వామివారిది 108 నామములు ఉన్నాయి. ఆయన ఎందుకంటే మహాశక్తి స్వరూపుడైన స్వామివారు ఆయా కొంతమంది అయితే ఈ నామాలను ఉచ్చారణ చేసేదానికి అలవాటు లేనప్పుడు మనం గాయత్రీ మంత్రం కూడా, స్వామివారి గాయత్రీ మంత్రం కూడా చెప్పుకోవచ్చు. అలా లేదంటే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమో నమః అంటే కూడా చాలు, వల్లినాథాయ నమో నమః, ఇలా ఆ స్వామివారి అనేకమైన నామాల్లో మనం ఏదైనా ఒక నామంలో మనం ఆయన్ని స్మరణ చేస్తూ ఉంటే కూడా యాత్రకు వెళ్ళి వచ్చే వారందరూ రక్షణగా వెళ్ళి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి రక్షణగా వెళ్ళి ఆ పళని క్షేత్రమో తిరుత్తని క్షేత్రంలోనో కానీ స్వామివారిని దర్శించుకునేదానికి మునుపట హిడింబనని ఆయన కింద కావడి బుట్టెత్తుకొని ఆయన ఇక్కడ కింద ఉంటాడు. ఆయన దగ్గర కర్పూరం వెలిగించి ఆయన అనుమతి తీసుకున్న తర్వాత మనము కొండపైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని మనం దర్శనం చేసుకోవాలి. మార్గ మధ్యంలో మనకు మహాగణాధిపతి కూడా ఉంటాడు, ఆయన అనుమతి కూడా మనకు అవసరమే. కొంతమంది అయితే ఏమి హిడింబన అనుమతి తీసుకున్నాము, గణపతి అవసరం లేదు, ఆయన అనుమతి అవసరం లేదని వెళ్ళిపోతుంటారు. అలా వెళ్ళకూడదు. ఇంకొంతమంది గణపతి అనుగ్రహం తీసుకున్నాం, హిడింబడు ఆయనది ఏమి, ఆయన రాక్షసుడు, ఆయన అనుమతితో మనకు పని లేదు అని వెళ్ళిపోతుంటారు. అలా వెళ్ళకూడదు. హిడింబని యొక్క అనుమతి తీసుకొని గణపతి యొక్క అనుమతి తీసుకొని స్వామివారిని దర్శనం చేసుకుంటే మన యొక్క కోరికలన్నీ తీరుతాయి. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి యొక్క కృపా కటాక్షాలు కలుగుతుంది. కాబట్టి నేటితో ఈ యొక్క వీడియోని ముగింపు చేసుకుంటూ ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అని స్వామివారిని నమస్కారం చేసుకుంటూ, మా ఛానల్ మీ అందరికీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో స్వామివారి యొక్క 108 నామాలు, అలాగే ద్వాదశ అంటే 12 అభిషేకములు ఏది ప్రారంభము ఏది అంతిమంలో చేయాలని మీ అందరికీ చెప్తాను. నమో విశ్వకర్మణే.